హాయ్ అండి, చూడండి అంజూరాలు, ద్రాక్ష, చిన్నాకాయలు, దోసకాయలు అన్నీ వేసాను. అన్నీ పెట్టినా కానీ వ్యాపారం అయితే ఏం లేదు. కానీ ఏం చేస్తాం, మా పరిస్థితులు అట్లున్నాయి కాబట్టి ఏదో కాసుకొని దాన్ని కాసుకొని కూర్చొని ఉన్నాను. దోసకాయ ముక్కలు అన్నీ కోసి ప్యాకెట్లు కట్టాను. అలాగనే దోసకాయలు అన్ని ముక్కలు కట్టి ఆడ కూర్చొని చూస్తూ ఉన్నా, ఏం వ్యాపారం లేదని టెన్షన్ టెన్షన్గా ఆలోచన చేస్తూ ఉన్నాను. మళ్ళీ మార్కెట్ వాళ్ళకు డబ్బులు కట్టాలి కదా మేము పోయి, అందుకు అవతల కూడా మళ్ళీ అందరూ శనక్కాయల వాళ్ళు, ఆటో వాళ్ళు వచ్చారు, పండ్లోళ్ళు, పప్పాయకాయల వాళ్ళు అందరూ అన్నీ చుట్టూ ఉంటాయి. ఎవరికి వ్యాపారాలు లేక ఈగలు తోపుకుంటూ కూర్చున్నాము. మా వ్యాపారాలు అంటూ ఇంత ఘోరంగా ఉన్నాయి. ఏం చేయాలి మాకు దిక్కు తెలియదు. ఆడ ఆ పక్క అన్ని శనక్కాయలు, ఆటో వాళ్ళు కూడా దిగులు చేస్తా ఎలాగా ఉండారో చూడండి ఒక్కసారి. ఏం చేయాలో మాకు వ్యాపారం లేక ఏదన్నా పని పోదామంటే పనులు కూడా లేవు. పనులు చేసుకునేదానికి కష్టానికైనా పోతాము, కానీ ఆ పనులు కూడా లేవు ఇక్కడ. బయలుదేరి పని చేసే వాళ్ళకు కూడా పనులు లేవు. ఎట్ట బతకాలనో మాకే అర్థం కాలేదు. మేము నెల వచ్చేందుకు. వీడియో నచ్చినట్టయితే చిన్న లైకు, కామెంటు, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అందరూ.